Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
ప్రతిరోజు ఎక్కడో చోట మహిళ లైంగిక వేధింపులకు గురవుతోంది. బయటకు వచ్చేవి వందల్లో అయితే పరువు పోతుందేమో అని దాచిపెట్టేవి వేలల్లో ఉన్నాయి. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ ఘటన ఇంకా మర్చిపోనేలేదు. నిందితులకు శిక్ష పడనేలేదు. ఇంతలోనే మరో ఘోరం. 14 ఏళ్లు, కేవలం 14 ఏళ్లున్న బాలికపై అత్యాచారం చేశారు కామాంధులు. ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్తున్న బాలికను అడ్డగించి ఆమెను వేధించారు. అక్కడితో ఆగకుండా అత్యాచారానికి పాల్పడి స్పృహ కోల్పోయిన తర్వాత నడి రోడ్డుపై పడేశారు. చిన్న బట్టలేస్తే అత్యాచారం చేస్తారు అని అంటారు. మరి కోల్కతాలో వైట్ కోట్ వేసుకుని వైద్యం చేసే డాక్టర్ను ఎందుకు అత్యాచారం చేసి చంపేశారు? ఎక్స్పోజ్ చేస్తే ఇలాంటి ఘటనలే జరుగుతాయా అంటారు. మరి ఈ 14 ఏళ్ల బాలిక ఏం ఎక్స్పోజ్ చేసిందని ఆమెకు ఈ శిక్ష వేశారు కామాంధులు? లోకం గురించి సరిగ్గా తెలియని కూడా తెలియదు. స్కూల్, ట్యూషన్, ఇల్లు ఇవి మాత్రమే తెలిసిన ఆ చిన్నారిపై ఎందుకు అత్యాచారం చేశారు? సమాధానం లేని ప్రశ్నలకు జవాబు ఎవరిస్తారు? ఈశాన్య రాష్ట్రమైన అస్సాంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నాగోల్ జిల్లాలో బాలికపై సామూహిక లైంగిక దాడి జరిగింది. ప్రతిరోజులానే బాలిక స్కూల్ తర్వాత ట్యూషన్కు వెళ్ళింది. ట్యూషన్ పూర్తవగానే ఇంటికి తిరుగు ప్రయాణమైంది. ఇంతలోనే కాపు కాచుకుని కూర్చున్న కామాంధుల కళ్ళు ఆ బాలికపై పడ్డాయి. ఆమె దగ్గరకు వెళ్లి మాట్లాడుతున్నట్లు చేయి చేయి పట్టుకుని లాగారు. ఆ బాలిక అరవడంతో నోరు నొక్కారు. చెట్ల పొదల్లోకి తీసుకెళ్లారు. ఆపై ముగ్గురు కలిసి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక స్పృహ కోల్పోయినా వదలకుండా వేధించారు. ఆ తర్వాత నడి రోడ్డుపై ఆమెను పడేసి వెళ్లిపోయారు. బాలికను చూసిన స్థానికులు, ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాలికను వైద్య పరీక్షల కోసం థింగ్ ఆసుపత్రికి తరలించారు. ఆపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇప్పటికే ఈ కేసులో ఇద్దరు అనుమానితులను పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తూ ఉన్నారు. మరో వ్యక్తి కోసం గాలిస్తున్నారు. అందుకోసం ప్రత్యేక బృందాలను పోలీసులు ఏర్పాటు చేశారు. కాగా ఈ ఘటన స్థానికంగా తీవ్ర సంచలనం సృష్టించింది. బాలికపై అత్యాచారానికి నిరసనగా విద్యార్థి సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. మరోవైపు ఈ దారుణాన్ని అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిస్వా శర్మ ఖండించారు. నిందితులను పట్టుకుని చట్టానికి అప్పగిస్తామని స్పష్టం చేశారు. ఇది మానవత్వంపై జరిగిన దాడిగా ఆయన అభివర్ణించారు. ఈ తరహా ఘటనలను ఏమాత్రం ఉపేక్షించేది లేదని పేర్కొన్నారు. కొత్త చట్టాలు వచ్చినా నిందితులను శిక్షించినా తీరు మాత్రం మారడం లేదు. చిన్నారులతో మొదలుకొని పండు ముసలి వరకు ఎక్కడో చోట బాధితులుగా మారుతున్నారు. ఎన్నాళ్లకు ఈ సమాజం మారుతుందో తెలియదు. ఆడవాళ్ళు సురక్షితంగా ఎప్పుడు బయటకెళ్తారో చెప్పలేని పరిస్థితి.